Welcome to Bhakthi Dharma Margam. ఏ ఇంట్లో అయితే పిల్లి పిల్లలను పెడుతుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా జరిగేది ఇదే. భార్యాభర్తల మధ్య ఘర్షణ ఎక్కువగా ఉందా? మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడటం లేదా? అసలు పిల్లి పిల్లలను పెడితే వీటన్నిటికీ సంబంధం ఏంటి? ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో కుక్కలు, చేపలు, పక్షులు ఇలా ప్రతి ఒక్క దానిని పెంచుకోవడానికి ఎంపిక చేస్తున్నారు. కానీ పిల్లులను పెంచడానికి చాలామంది ఇష్టపడరు. ఇంట్లో ఇతర పెంపుడు జంతువులు ఉన్నప్పటికీ పిల్లిని అస్సలు ఇష్టపడని వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. పిల్లుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. అయితే పిల్లుల వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని వివిధ అధ్యాయాలు కూడా నిరూపించాయి. ఇంట్లో లక్ష్మీ పూజ చేసేటప్పుడు పిల్లి ఇంట్లో తిరుగుతూ ఉంటే కనక లక్ష్మీదేవి మీ ఇంట దయ చూపుతుందని, మీ ఇంట్లో అడుగు పెడుతుందని అర్థం. అలాగే ఇంట్లో పిల్లి పిల్ల ఉంటే ప్రతికూల శక్తి సులభంగా ప్రవేశించడానికి వీలు ఉండదు. అలాంటి శక్తులను, నెగిటివ్ ఎనర్జీలను ప్రవేశించకుండా పిల్లి ముందే పసికట్టి చెడు మీ ఇంట్లోకి వచ్చే ముందు పిల్లి మీకు సూచనలు ఇస్తుంది. అందువల్ల చెడు వచ్చే ముందు తగు జాగ్రత్తలు తీసుకుంటారు. తెల్ల పిల్లి మీ చుట్టూ తిరుగుతూ ఉంటే అది మీకు పని నుంచి విరామం ఇవ్వమని చెబుతుంది అని అర్థం. మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు పని నుంచి విరామం తీసుకోండి. కొన్ని అధ్యయనాల ప్రకారం కూడా పిల్లి ఇంట్లో పెంచుకోవడం వలన
మీకు మంచి నిద్ర పడుతుంది. అలాగే ప్రశాంతత కూడా కలుగుతుంది.
అలాగే ఇంట్లో పిల్లిని పిల్లల్ని కలిగి ఉండటం వల్ల అనేక భౌతిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇంట్లో పిల్లి పిల్లల్ని పెట్టి చాలామంది బాధపడుతుంటారు. పిల్లి ఇంట్లో పిల్లల్ని ఎక్కువ పెడుతుంది, ఇల్లంతా రోత పట్టిస్తుంది అనుకుంటారు. వాటిని ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చాయని తరమవద్దు. ఎందుకంటే పిల్లి ఉండటం చాలామందికి ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు పిల్లి పిల్లల్ని పెట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఇంటి నుండి ఆ పిల్లిని తరిమేయాలని చూస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పిల్లి మా ఇంట వచ్చింది అని బాధపడుతూ దాన్ని తరిమేస్తూ ఉంటారు. పిల్లిని అలా తరమడం మంచిది కాదు. పిల్లి మీ ఇంట్లో పిల్లల్ని పెడితే మాత్రం వాటిని తరిమేయడానికి ప్రయత్నించకండి. అది అతి త్వరలోనే అక్కడి నుంచి వేరే ఇళ్లకు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎందుకంటే పిల్లి తన పిల్లల్ని తీసుకొని 7 ఇంట్లు తిరుగుతూ ఉంటుంది అనేది విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఎక్కువ రోజులు మన ఇంట్లో పిల్లి ఉండదు, పిల్లి పిల్లల్ని ఉంచదు. అలాంటి సమయంలో మనం ఆ పిల్లిని ఇంటి నుండి తరమడం మంచిది కాదు.
పిల్లే తనంతట తానే తన పిల్లల్ని తీసుకొని ఏడిళ్ళు తిరుగుతుందంట. అందుకు మన ఇల్లు కూడా తొందరలోనే ఖాళీ చేస్తుంది. అలాగే అని మీరు పిల్లిని కొట్టడం, తరమడం చెయ్యవద్దు. మీ ఇంట్లోకి వచ్చి పిల్లి తన పిల్లల్ని పెట్టిందంటే మాత్రం భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయంట. మీ కుటుంబంలో మానసిక ప్రశాంతత కలుగుతుందని, అలాగే డబ్బు రాకకు కూడా ఇది సంకేతమని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అతి త్వరలోనే రాబోతుందని కూడా పిల్లి పిల్లల్ని పెట్టడం వల్ల మీకు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో పిల్లి పిల్లల్ని పెడితే ఆ పిల్లల తల్లి పిల్లల్ని ఎప్పుడు సుఖంగా ఉండే విధంగా నాలుకతో వాటిని శరీరాన్ని కూడా శుభ్రం చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనుక ఉన్నట్లయితే ఈ పిల్లిని ఈ విధంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే వాటిని చూసి మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లి తన పిల్లల్ని ఎంత అపురూపంగా, ఎంత ప్రేమగా చూసుకుంటుందో, అది నాలుకతో పిల్లల్ని నాకుతూ ఉంటే దాన్ని చూసి మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లి మన ఇంట్లో పిల్లల్ని పెట్టడం వల్ల ఆ ఇంటికి కూడా మనశ్శాంతి వస్తుందట. పిల్లిని, పిల్లి పిల్లల్ని చూసి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి ఇంట్లో పిల్లిని పెంచుకోవడం అనేది మీకు అస్సలు అశుభం కాదు. అలాగే ఇంట్లో పిల్లి పిల్లల్ని పెంచడం వల్ల మీకు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి ప్రవేశించడానికి పిల్లి పిల్లలు పెట్టే ముందు అర్థం చేసుకోవాలి. పిల్లి మీ ఇంట్లో పిల్లలు పెట్టడం అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెబుతూ ఉంటారు. మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఎక్కువ రోజులుగా గొడవలు ఉండటం, పిల్లి మీ ఇంట్లో పిల్లల్ని పెడితే మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది. ప్రేమ ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. పిల్లి తన పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో భార్యాభర్తల సఖ్యత కూడా అంతే ప్రేమగా ఉంటుందని. పిల్లి ఇంట్లో ఉండటం వల్ల చాలామంది ఈ పిల్లి ఎక్కడి నుంచి వచ్చిందో, దరిద్రం అది ఇది అని అంటూ ఉంటారు. పిల్లి ఇంట్లో ఉండటం వల్ల ఎటువంటి దరిద్రం ఉండదు. చాలామంది పిల్లి అశుభం అని అంటారు. కానీ పిల్లి పిల్లల్ని పెట్టడం అశుభం ఏమీ కాదు. మీ ఇంట్లో తిరగటం వల్ల మీకు లక్ష్మీదేవి రాకకు సంకేతమని, పిల్లికి లక్ష్మీదేవికి సంబంధం ఉందా అని చాలామంది అనుకుంటారు. కానీ శాస్త్రాల ప్రకారం పిల్లి ఇంట్లో పిల్లల్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందే ఇలా జరుగుతుంది.
చాలామంది ఇళ్లలో పిల్లులు ఉండవు. కానీ ఎక్కడి నుంచో పిల్లి వచ్చి మన ఇంట్లో పిల్లల్ని కంటే అది మనకి లక్ష్మీదేవి వచ్చే ముందే సంకేతంగా భావించాలి. పిల్లి మన ఇంట్లో పిల్లల్ని పెడితే ఖచ్చితంగా జరిగేది ఇదే. ఆర్థిక లాభంతో పాటు భార్యాభర్తల సఖ్యత, పిల్లల్ని ప్రేమ ఆప్యాయతగా ఎలా పెంచాలో పిల్లిని చూసి నేర్చుకోవాలని చాలామంది చెప్తూ ఉంటారు. పిల్లి తన పిల్లల్ని అంత సంతోషంగా, అంత సుఖంగా, అంత ప్రేమగా చూసుకుంటుంది. అందువల్ల పిల్లిని చూసి చాలామంది తమ పిల్లల్ని ఎలా చూసుకోవాలో పిల్లిని చూసి నేర్చుకుంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా పిల్లుల్ని పెంచుకోవడానికి ఎవరు ఇష్టపడటం లేదు. ఏదో అరుదుగా మాత్రమే పిల్లులు పెంచుకోవడానికి ముందుకు వస్తున్నారు. అటువంటి సందర్భంలో పిల్లి మీ ఇంట్లోకి ఎక్కడి నుంచో వస్తే మీకు అది మంచి సంకేతమే అని పిల్లిని చూసి మీరు ఏం సందేహించవద్దు, బాధపడవద్దు. పిల్లి ఎప్పటికీ అశుభం కాదు, శుభమే. పిల్లి సడన్గా మీ ఇంటికి వచ్చి పిల్లల్ని పెడితే లక్ష్మీదేవి రాకకు ఇది సంకేతంగా భావించి పిల్లిని మీరు ఎక్కడికి తరమవద్దు. పిల్లి పిల్లలు పిల్లి ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఆ ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుందని, అందులోనూ పిల్లి పిల్లల్ని పెట్టడం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అతి త్వరలోనే రాబోతుందని, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుందని, పిల్లి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలియదు. కనుక ఎవరింటికైనా పిల్లి వస్తే బయటికి తరమకుండా అది తన పిల్లల్ని తీసుకుని వెళ్ళేంత వరకు వెయిట్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ ప్రెస్ చేయండి.